ఈ రోజు రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఉచిత కిడ్నీ స్క్రీనింగ్ క్యాంప్ జరిగింది ఈ క్యాంప్ ఉన్నావు ఏర్పాటు చేసిన డాక్టర్ సతీష్ కుమార్ కిడ్నీ రాళ్లపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాళ్ళు అంటే ఏమిటి కిడ్నీ రాళ్ళు అనేవి మూత్రంలో ఉండే లవణాలు ఖనిజాలు తగిన మోతాదులో కరగకపోవడం వల్ల ఏర్పడే గట్టి కణాలు ఇవి చిన్న రేగి బీజం పరిమాణంలో ప్రారంభమై కొన్నిసార్లు పిండిగా మారతాయి రాళ్లు కిడ్నీ నుంచి మూత్రనాళాల ద్వారా కిందికి కదలడంతో తీవ్రమైన నొప్పి కదులుతుంది కలుగుతుంది దీనిని కిడ్నీ స్టోన్ పైన్ అంటారు నడుము లేదా పక్క వైపు తీవ్రమైన మోస్ట్లీ మూత్రంలో రక్తం కనిపించడం తరచుగా వాంతులు మంటతో కూడిన మూత్ర విసర్జన ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే యూరాలజిస్టు ని కలిసి చెక్ చేసుకోవాలని తెలియజేశారు సతీష్ కుమార్ మీ కన్సల్టెన్ యూరాలజిస్ట్ అండ్ ఆనలజిస్ ఇంకో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిల్ ఈరోజు మీతో ముఖ్యమైన విషయం షేర్ చేసుకోవడానికి ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది మీ అందరికీ తెలిసితే ఇప్పుడు వచ్చింది సమ్మర్ సీజన్ ఏప్రిల్ మే జూన్ అంతా కూడా సమ్మర్ సీజన్ సో సమ్మర్ సీజన్లో కిడ్నీ స్టోన్స్ అనేవి ఎక్కువ ఫాలో అవ్వడం జరుగుతుంది సో కిడ్నీ పేషెంట్స్ ఎవరైతే ఇంతకుముందు ఆల్రెడీ కిడ్నీ స్టోన్స్ వచ్చినారో కానీ లేకపోతే ఎవరికైనా కొత్తగా కిడ్నీ స్టోన్స్ రావడం జరిగినప్పుడు వాళ్ళు కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్ని అవడం వల్ల నెసెసరీ ప్రికాషన్స్ కానీ ఏదైనా ట్రీట్మెంట్ అడ్వైస్ ఉంటే కానీ చేయడం జరుగుతుంది సో సమ్మర్ సీజన్లోనే స్టోన్స్ ఎక్కువ ఫామ్ అవుతున్నాయి అంటే సో సమ్మర్ అయినప్పటికీ వాటర్ ఇంటేక్ అనేది కొంచెం తక్కువ చేసుకోవడం వల్ల బయట హీట్ వల్ల హ్యూమిడిటీ వల్ల మనకు డీహైడ్రేషన్లోకి వెళ్ళడం జరుగుతుంది సో అసలు డిహైడ్రేషన్లోకి వెళ్ళినప్పుడు బాడీలో స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ కూడా పెరిగిపోతుంటాయి సో సమ్మర్ సీజన్లో అందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువ వాటర్ ఇంటేక్ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది అంటే వాటర్ ఎక్కువ తీసుకోమంటే కూడా ఐదు లీటర్లు ఆ లీటర్లు వాటర్ తీసుకోవడం అనేది తీసుకుంటాం మన వాటర్ ఇంటేక్ అనేది మనం చేసే ప్రొఫెషన్ పట్టుకు ఉంటుంది సో సమ్మర్ సీజన్లో ఎవరైతే ఎండలలో బయట పొలంలో పనిచేసిన వాళ్ళు సన్ పిల్ల డైరెక్ట్గా ఉండే వాళ్ళకి రిక్వైర్మెంట్ అనేది లేదు ఎవరైతే ఏసీలో ఉండేవాళ్ళు ఆఫీస్లో ఉండేవాళ్ళు అనేది రిక్వైర్మెంట్ లేదు సిబ్బందిలో చెప్పాలంటే మన దాహమే మనకి మనం ఎంత వాటర్ రావాలనేది చెప్తుంది సో యూజువల్గా చెప్పడం జరగడం ఏంటంటే డైలీ మనం ఒక టూ టు త్రీ లీటర్స్ వాటర్ ఇంటేక్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి దానివల్ల మనకి అరౌండ్ వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఒక టూ లీటర్ గిరినీ అనుకుంటు అనేది సో ఈ ఈ జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు ఆహారంలో కొంచెం మార్పులు మేము నాన్ వెజిటేరియన్ తక్కువ తీసుకోవడము పాలకూర తక్కువ తినడము టమాటోస్ తక్కువ తినడము సాల్ట్ తక్కువ తీసుకోవడము జంక్ తగ్గించడము డైట్ఫుల్ తగ్గించడము షుగర్ బీపీ ఉన్న పేషెంట్స్కి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి షుగర్ కంట్రోల్లో బీపీ ఉంచుకోవడము ఇలాంటివి చేస్తూ ఉన్నారు కిడ్నీ స్టోన్స్ అనేది భయపడాల్సిన అవసరం లేదండి సో కిడ్నీ స్టోన్స్ వచ్చినప్పుడు మనకు ఎలాంటి లక్షణాలు ఉంటాయి అంటే యూజువల్గా మనకు ఫ్లాట్ రీజన్లో పెయిన్ ఉంటుంది అంటే నడుము భాగంలో బ్యాక్ సైడ్ పెయిన్ వస్తుంది కిడ్నీ దగ్గర ఈ పెయిన్ అనేది వెనక నుంచి ముందు వరకు వస్తుంది కొద్ది గంటలోకి కొంతమందికి ఈ పెయిన్ వచ్చినప్పుడు వాటింగ్స్ రావడము లేకపోతే వాటింగ్ వచ్చిన సెన్సేషన్ ఉండడము కొంతమంది పాస్కి వెళ్ళేటప్పుడు బ్లెటర్ రావడము లేదా పాస్ట్ అయిన ఇబ్బందులు రావడం అనేవి జరుగుతుంటాయి సో ఇలాంటి సింటమ్స్ చేయడం ఉన్నప్పుడు మీరు దగ్గరలో మీ యూరాలజిస్ని కలవడం వల్ల యూరాలజిస్ట్ డాక్టర్ గారు చూసి మీ సిమ్టమ్స్ని మిమ్మల్ని ఎగ్జామిన్ చేసి యూరిన్ టెస్ట్ కిడ్నీకి సంబంధించిన బ్లడ్ టెస్ట్ ఒకసారి అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది అడ్వైజ్ పెడుతూ సో అల్ట్రాసౌండ్ స్కాన్ చేయడం వల్ల అనేక లాభాలు ఉంటాయి అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది సింపుల్ స్కాను అది ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటుంది ఈ స్కాన్ చేయడం వల్ల మనకు రెండు కిడ్నీస్ ఎలా ఉన్నాయి కిడ్నీలో ఏదైనా స్టోన్ ఫామ్ అయిందా కిడ్నీ నుంచి కిడ్ ట్యూబ్స్ ఎలా ఉన్నాయి అద్దులైన స్టోన్ ఉందా మూత్రం సర్చిన ఇన్ఫెక్షన్ ఉందా మగవాళ్ళైతే ఆస్ట్రీ సమస్యలు ఉన్నాయా ఇవన్నీ కూడా అప్పుడు శాఖ మనతో తిరిగి ఈ పరీక్షలు చేసిన తర్వాత డాక్టర్ గారు ఏదైనా ప్రికాషన్స్ ఉంటే చెప్తారో లేదో ఆల్రెడీ కిడ్నీ స్టోల్స్ అయినా ఫామ్ అయితే వాళ్ళు మెడిసిన్స్తో తగ్గుతాయా ఎవరికి సర్జరీకి ఎందుకు నిలి కాబట్టి ఈ సమ్మర్ సీజన్లో అందరూ కూడా మీ కిడ్నీస్ని బాగా హెల్తీగా ఉంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలని ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఎలాంటి డౌట్ లేకుండా వెంటనే దగ్గరలో ఉన్న ఈ రాజల్స్ని కలవడం మంచిదండి నేను డాక్టర్ తీసుకున్నా కన్సల్టెన్ రాజల్స్ని రెయిన్గోస్ కోతగానే దొరుకుతాం ఇంకా అందుబాటులో ఉంటాను సో ఇక్కడ వచ్చిన బీట్ అవ్వడం వల్ల మీకు డౌట్స్ కానీ నేను చేయడం జరుగుతుంది మన రేపో హాస్పిటల్లో మనము వీక్లీ వన్స్ ఫ్రీ స్క్రీనింగ్ చేస్తున్నామండి సో ఎవ్రీనింగ్లో శనివారం రోజు ఓటీ అనేది త్రీ డేస్ ఉండడం జరుగుతుంది పాటు పేషెంట్కి అవసరమైన టెస్టులు ఏదైతే రెగ్యులర్ టెస్ట్లు రోజు చేసేదానికంటే కూడా మీరు పర్టికులర్ డేవ్స్ డిస్కౌంట్ ఇచ్చి చేయడం జరుగుతుంది సో అందరూ కూడా ఉపయోగించుకోవడం వల్ల మీరు బెనిఫిట్ పొందాలని మీ హైదరాబాద్ బాగుంటానని కోరుకుంటూ ఈరోజు ఈ రిటో చేయడము మీతో షేర్ చేసుకోవడానికి அலசார ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి